హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతుంది ఏంటి అని అంటే, హెయిర్కి మనం ఎలా కేర్ తీసుకోవాలి అనే కొన్ని నాకు తెలిసినవి మీతో షేర్ చేసుకుంటాను. మీకు యూస్ఫుల్ అయితే కనుక ప్లీజ్ షేర్ చేసేసేయండి, లైక్ ఇచ్చేసేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. Let's get into the video. Hi, yeah, first మనమైతే మనం చేయాల్సిన ఇంపార్టెంట్ ఏంటి అని అంటే, కోమ్ అయితే మనం సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. మనకు మనమే పెట్టుకోవాలి సపరేట్ కోంబ్. అప్పుడే మన హెయిర్లో డాండ్రఫ్ కానీ ఏమంటారు, మన రూట్స్ అనేది చాలా స్ట్రాంగ్గా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. అప్పుడే డాండ్రఫ్ పట్టకుండా ఉంటుంది. ఫస్ట్ థింగ్ మీరు పెట్టుకోవాల్సింది కోమ్ సపరేట్గా పెట్టుకోండి. అండ్ అలాగే ఆయిల్ వచ్చేసి మనం వీక్లీ ట్వైస్ అయితే అప్లై చేయాల్సి ఉంటుంది. 2 టైమ్స్ అయితే మనం డెఫినెట్గా అప్లై చేయాలి. అండ్ అలాగే అప్లై చేసుకునేటప్పుడు మంచిగా మన స్కల్ఫ్ మొత్తానికి అయితే మసాజ్ చేసుకోవాలి. మసాజ్ చేసుకోవడం వల్ల మనకి స్ట్రెస్ అనేది, మన హెడేక్, స్ట్రెస్ అండ్ వాటి నుంచి అయితే చాలా రిలీఫ్ ఉంటుంది. అండ్ అలాగే హెయిర్ రీగ్రోత్కి కూడా యూస్ఫుల్ అవుతుంది అనమాట. మెయిన్ థింగ్ అయితే నేను యూజ్ చేసేదైతే బిఫోర్ మ్యారేజ్ నుంచి కూడా నేను యూజ్ చేస్తున్నాను ఇది. సో ఇందులో అన్ని మూలికలు హెయిర్కి సంబంధించిన ప్రతిదీ సీడ్స్ ఉంటాయన్నమాట ఇందులో. ఓకే, ఇది ప్రతి ఎక్కడైనా సరే మనకి హైదరాబాద్లో కావచ్చు, ఏపీలో కావచ్చు, బెంగళూరులో కావచ్చు, చెన్నైలో కావచ్చు, ఎక్కడైనా సరే మనకి ఇది అవైలబుల్గా ఉంటుందన్నమాట. చెన్నైలో కూడా అవైలబుల్గా ఉంటాయి. నేను రీసెంట్గా అరుణాచలం వెళ్ళినప్పుడు నేను ఇంకొక సీసా అయితే తెచ్చుకున్నాను. అది నేను డెఫినెట్గా చూపిస్తాను మీకు. ఓకే, యా, సో ఇదైతే నేను యూస్ చేస్తాను. అయితే ఇది యూస్ చేసే వాళ్ళు ఎలా యూస్ చేయాలి అని అంటే, ఒక 3 మంత్స్ ఇది అప్లై చేయండి. ఓకే, 3 మంత్స్ అప్లై చేసేసి 3 మంత్స్ పక్కన పెట్టేసేయండి. పక్కకు పెట్టేసి ఆ తర్వాత మీరు పారాషూట్ కానీ ఏదైనా సపరేట్ పారాషూట్ ఆయిల్ యూస్ చేస్తే అప్పుడు వీటి రిజల్ట్స్ అనేది మనకు తెలుస్తుందన్నమాట. సో నా హెయిర్కి సీక్రెట్ అయితే ఇదే అని చెప్పొచ్చు. యాక్చువల్గా నాకు 1 ఇయర్ బ్యాక్ నాకు డెంగ్యూ వచ్చినప్పుడు హెయిర్ ఇంత లేదనమాట. మొత్తం ఇంకా మెడిసిన్ తీసుకోవడం వల్ల డెంగ్యూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత హెయిర్ అంతా కూడా హెయిర్ ఫాల్ అయ్యింది. సో ఆ తర్వాత నేను మళ్ళీ నా హెయిర్ ఇంత గ్రోత్ అవ్వడానికి సీక్రెట్ అయితే ఈ హెయిర్ ఆయిల్ అని నేనైతే 100% షూర్గా చెప్తాను. సో మీరు కూడా డెఫినెట్గా ఇది యూస్ చేయండి. అండ్ అలాగే నాకు చాలా హెడేక్ వచ్చినప్పుడైతే డెఫినెట్గా నేను నవరత్న అయితే యూస్ చేస్తాను. ఓన్లీ ఇక్కడ మాడుకు మాత్రమే అప్లై చేస్తాను. Because of headache ఇమీడియట్గా రిలీఫ్ అవ్వాలంటే ఇదైతే యూస్ చేస్తాను. అండ్ అలాగే నేను చెప్పాను కదా, ఒక 3 మంత్స్ 6 మంత్స్ యూస్ చేసి మనం ఇది పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత ఒక 1 మంత్ అలా వదిలేసామనుకోండి, మనకి హెయిర్ రీగ్రోత్ ఉంటుంది. అప్పుడు నేను నిహార్ చూడండి, ఇది బాటిల్ కూడా ఫినిష్ అయిపోయింది. ఇది కూడా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ హెయిర్ ఆయిల్స్ మాత్రం నేను డెఫినెట్గా హెడేక్ వచ్చినప్పుడు ఇది ఒక 3 మంత్స్ యూస్ చేసి ఆ తర్వాత ఇది, లేదంటే ఇంకా పారాషూట్ కూడా యూస్ చేస్తాను అనమాట. అది బాటిల్ అయిపోయింది, సో అవైలబుల్గా లేదనమాట, అందుకే నేను మీకు చూపివ్వట్లేదు.
ఈ ఆయిల్స్ అయితే నా హెయిర్కి నేనైతే యూస్ చేస్తాను. అండ్ అలాగే మంత్లీకి ఒక వన్స్ అయినా లేదంటే ట్వైస్ అయినా హెయిర్కి హెన్నా అయితే డెఫినెట్గా యూస్ చేస్తాను నేను. సో అదొకటి మీకు చెప్పాలనుకుంటున్నాను. అండ్ అలాగే డెఫినెట్గా నేను చెప్పినవి కనుక మీరు పాటిస్తే మీకు హెయిర్ రీగ్రోత్ అయితే వితౌట్ మనం ఇంటర్నల్గా ట్యాబ్లెట్స్ తీసుకొని, లేదంటే ఏమంటారు కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే సమ్ హెయిర్ రీగ్రోతింగ్ అవుతుందనేసి ప్యాక్స్ యూస్ చేస్తూ ఉంటారు. అది ఈ సమ్మర్లో యూస్ చేయొచ్చు ప్యాక్స్ అవంతా కూడా. బట్ వింటర్లో యూస్ చేయడం వలన మనకి ఏంటంటే ఎక్కువ కొంతమందికి నెమ్ అనేది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి కొంచెం ఇష్యూస్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళు ఇలా మీరు ఆయిల్స్ యూస్ చేయడం వల్లనే మనకి మంచి హెయిర్ రీగ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. సో డెఫినెట్గా వీక్లీ ట్వైస్ అప్లై చేయండి, వీక్లీ ట్వైస్ హెయిర్ వాష్ చేయండి. కోమ్ మీరు సపరేట్గా పెట్టుకోండి. మంత్లీకి ఒకసారి హెన్నా అప్లై చేస్తూ ఉండండి, ఒక హాఫ్ అన్ అవర్ అయినా పర్లేదు. ఇవన్నీ కూడా మీరు పాటిస్తే డెఫినెట్గా మీకైతే హెయిర్ రీగ్రోతింగ్ అయితే చాలా బాగుంటుంది. హెయిర్ ఫాల్ కూడా తగ్గిపోతుంది, డాండ్రఫ్ అయితే ఉండదు, చాలా మంచి రిజల్ట్స్ చూస్తారు మీరు. ఇవన్నీ కూడా డెఫినెట్గా పాటివ్వండి. సో నా హెయిర్ చూశారు కదా, నాది కర్లీగా ఉంది కాబట్టి మీకు తెలియట్లేదు, బట్ స్ట్రైట్నింగ్ చేసినప్పుడు చాలా అంటే చాలా పొడవుగా ఉంటుందన్నమాట. సో ఎస్, ఈ నేను పాటించే ఈ హెయిర్కి సంబంధించిన టిప్స్ అయితే నేను మీకు చెప్పాలి అనుకున్నాను. హోప్ మీ అందరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే కనుక మీరు కూడా పాటించేసేయండి. అండ్ అలాగే తెలియని వాళ్ళ కోసం షేర్ చేసేయండి, వీడియోని లైక్ ఇచ్చేసేయండి. సో యా, this vlog మీకు నచ్చింది, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ప్లీజ్ యూస్ఫుల్ అయితే కనుక please like, share, comment and subscribe to Swapna from Bangalore lifestyle vlogs and Swapna Talks. Until and take care, bye. Have nice to keep watching my channel. Tata.